అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి 2 నిమిషాల మౌన నివాళి అర్పించారు. SDPI assembly president V Hanif గారు మాట్లాడుతూ, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని, సమానత్వాన్ని కాపాడేందుకు డాక్టర్ అంబేద్కర్ అందించిన భారత రాజ్యాంగం అత్యంత గొప్ప సంపద. ఆయన చూపిన మార్గం ఎప్పటికీ చీకట్లోకి నెట్టదు అని పేర్కొన్నారు. అలాగే వారు డిసెంబర్ 6వ తేదీని భారతదేశ చరిత్రలో ఒక చీకటి రోజుగా అభివర్ణిస్తూ బాబ్రీ మసీదు కూల్చివేతపై గాఢ ఆవేదన వ్యక్తం చేశారు. సిడిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎజాజ్ హుస్సేన్ మాట్లాడుతూ, 1992 డిసెంబర్ 6న బాబ్రీ మసీదును ఒక్క రోజులో కూల్చడమే కాకుండా దేశ రాజ్యాంగాన్ని, న్యాయ వ్యవస్థను, ప్రజాస్వామ్య విలువలను నేరుగా అవమానపరిచారన్నారు. ఇది భారతదేశ చరిత్రలో జరిగిన అత్యంత పెద్ద అన్యాయం. దేశం కాపాడవలసిన చారిత్రక ఆస్తిని సంఘ పరివార్ తీవ్రవాదులు రాజకీయ ప్రయోజనాల కోసం ధ్వంసం చేశారని ఖండించారు. బాబ్రీ మసీదు కూల్చివేతతో దేశంలో మత సామరస్యానికి తీవ్రమైన దెబ్బ తగిలింది. ఎన్నో ప్రాణాలు బలయ్యాయి, వేలాది కుటుంబాలు నష్టపోయాయి. ఇటువంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా ఉండాలంటే రాజ్యాంగ పరిరక్షణే ఒకే దారి అని అన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా Social Democratic Party of India Nandyal assembly తరపున ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన మన భారత రాజ్యాంగం పట్ల ప్రపంచ దేశాలు అన్ని ఒకే విధంగా మన భారతదేశం వైపు చూడడం గర్వకారణము. అటువంటిది ఈ రోజు ఫ్యాసిస్ట్ శక్తులు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గౌరవించకపోవడము, అలాగే వారికి ఆపోజిట్ లో ఏవైనా కార్యకలాపాలు చేయడం గాని చాలా బాధాకరము. ఈ రోజుటికి కూడా ఫ్యాసిస్ట్ శక్తులకు ఎదురుగా నిలబడి ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని మనం ఇక్కడికి వచ్చి జరుపుకుంటున్నామంటే, నేను ఈ కాలంలో వర్ధంతి గాని జయంతి గాని ఏదైనా బాబాసాహెబ్ గారి అంబేద్కర్ గారి చేస్తున్నారంటే మనము డైరెక్ట్ గా యుద్ధం చేసినట్టే. ఆ రోజులలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు అందించిన రాజ్యాంగం ముందు పెట్టుకొని మనము ఈ రోజు ఫ్యాసిస్టు శక్తులకు ఎదురుగా నిలుస్తున్నాము. ఈ కార్యక్రమానికి నాకు అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్.
అందరు సీనులు కలుపుకున్నారు బాగా ఆగం చెప్తారు పెళ్ళిలో. ఏం వస్తుంటాడు.
జై భీమ్. గుడ్ మార్నింగ్, జై భీమ్, అస్సలం అలైకుం. అందరికీ ఇక్కడికి వచ్చిన ఎస్డిపి కార్యకర్తలకు, నాయకులకు, మీడియా వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి. ఆయన ఈరోజు ఈ లోకాన్ని విడిచిపెట్టడం జరిగింది. అంబేద్కర్ గారి లేని లోటు ఎప్పటికీ మరి ఎన్నటికీ భారతదేశ చరిత్రలో పూడ్చలేనిది. ఎందుకంటే భారతదేశము స్వతంత్రం సాధించిన తర్వాత భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని రచించి ఆ రాజ్యాంగం ద్వారానే భారతదేశం నడవాలి మరియు మతోన్మాదుల మరియు ఫ్యాసిస్ట్ శక్తులకు లొంగిపోకూడదు భారతదేశం అని చెప్పిన ఆ మహానుభావుడు రాజ్యాంగాన్ని రచించి భారతదేశానికి అంకితం ఇవ్వడం జరిగింది. ఈ రాజ్యాంగం ఉండడం వల్లనే ఈ రోజు బీసీలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, దళితులు కానీ, అణగారిన వర్గాలు కానీ మరియు బహుజనులందరూ స్వేచ్ఛగా భారతదేశంలో జీవిస్తున్నారు. దానికి ఏకైక కారణం రాజ్యాంగం. రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారత పౌరునిపై కూడా ఉంది. కేంద్రంలోని ఈ మతోన్మాద ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం గత 12 సంవత్సరాలుగా భారతదేశంలోని రాజ్యాంగాన్ని నిర్మాణం చేసి మనువాదాన్ని మరియు మనుస్మృతిని అమలు చేయాలనే లోపల ఎజెండాతో పనిచేస్తుంది.
నెంబర్ 9949779888.
దానికి భారతదేశ ప్రజలందరూ హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, దళితులు, అణగారిన వర్గాలు అందరం కలిసి రాజ్యాంగాన్ని చేతపట్టుకొని ఆ మనువాదుల నుండి, ఆ ఫ్యాసిస్ట్ శక్తుల నుండి మనమందరము పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది.
అటు ఒక బ్యానర్లు
ఇప్పుడే మనం పోరాడాలి. ఎందుకంటే ఏదైతే స్వేచ్ఛ మన పూర్వీకులు మనకు ఇచ్చారో ఆ స్వేచ్ఛను మనం భావితరాలకు అందించాలంటే మనము ఈ రాజ్యాంగాన్ని చేతపట్టుకోవాలని పోరాడాల్సిన సమయం వచ్చింది. ఖచ్చితంగా మనమందరం దీనిలో ఉండాలి.
వర్గాలకు ఒక రాజకీయాల్లో మాలాంటారు
అదేవిధంగా డిసెంబర్ 6 మరొక సంఘటన కూడా భారతదేశ చరిత్రలో జరిగింది. అదే బ్లాక్ డే. అంబేద్కర్ గారు చనిపోయిన రోజునే ఈ ఫ్యాసిస్ట్ సంఘ్ పరివార శక్తులు ఆ రోజు డిసెంబర్ 6వ తేదీ 1992లో బాబ్రీ మస్జిద్ను కూల్చివేయడం జరిగింది.
అప్పుడు గ్యాసులు వచ్చినాయి, ఇప్పుడు గ్యాసులు వచ్చినాయి.
బాబ్రీ మస్జిదు మతాలకు, కులాలకు ఒక చక్కటి ఉదాహరణ.
92లో గ్యాస్ వచ్చింది నంద్యాలకు.
అలాంటి మస్జిదును ఈ మత ఛాందసవాదులు, ఫ్యాసిస్ట్ శక్తులు అప్పటి కేంద్ర ప్రభుత్వాన్ని నమ్మించి అక్కడ ఏం చేయమని చెప్పి కేవలము బాబాసాహెబ్ గారి వర్ధంతి సందర్భంగానే ఆ డేట్ ని సెలెక్ట్ చేసుకున్నారు.
బాగా గుర్తు.
ఎందుకంటే ఏ రోజైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ ప్రపంచంలో లేరో అప్పుడే మనం రాజ్యాంగాన్ని తొక్కొచ్చనే దురుద్దేశంతో బాబ్రీ మస్జిద్ను ఈ రోజే సెలెక్ట్ చేసుకుని వాళ్ళు కూల చేయడం జరిగింది. దానికి వ్యతిరేకంగా SDPI కూడా దేశవ్యాప్తంగా ఈ రోజు ఫ్యాసిస్ట్ వ్యతిరేక దినోత్సవము మరియు బ్లాక్ డే నల్ల దినోత్సవంగా కూడా జరుపుకుంటున్నాము. ఏదైతే ఇటువంటి కుహనా శక్తులను ప్రతి ఒక్కరూ మత, కుల, రాజకీయాలకు అతీతంగా వీటిని దూరంగా పెట్టి భారత రాజ్యాంగాన్ని మరియు అంబేద్కర్ గారి ఆశయాలను మనం సాధించేంత వరకు మనం నిలదొక్కుకోవాలి మరి పోరాడాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ KM Reddy MDS గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.